సార్ ఏ ఊరు నుంచి వచ్చారండి?
జీలుగుమిల్లి నుండి అండి.
కొంచెం గట్టి చెప్పండి సార్.
జీలుగుమిల్లి జీలుగుమిల్లి నుండి వచ్చాం.
ఎవరు dairyfarmకి వచ్చారే?
రాజేష్ dairyfarm అండి.
చూడండి, జీలుగుమిల్లి నుంచి వచ్చారు సారు కృష్ణ గారు. నా dairyfarmకి అయితే వచ్చారు. మూడు గేదెలు అయితే ఇచ్చాను గేదెలు. మీ పేరండి?
నా పేరు మోహన్ అండి.
మోహన్ గారు.
చాలా బాగున్నాయండి మీ దగ్గర dairyfarm. నిజంగా మేము మీరు అన్నట్టే వీడియోలో చూద్దాం, మేము మోసపోకుండా బాగున్నాయండి.
నేరుగా వచ్చారు అండి.
పేరు బాగున్నాయండి. బాగున్నాయండి. ఏదైతే అన్నారో అన్నం పక్కాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. అసలు మామూలుగా రాజేష్ గారు ఎవరు ఎవరైనా రావచ్చు.
ఎవరైనా రావచ్చు కదండి రైతులు.
రాజేష్ గారు ఇంకా మా తరపు నుంచి మా ఊరు నుంచి ఇంకా మేము పంపిస్తాం. మా మంచి మళ్ళీ రీజనబుల్గా ఇచ్చారు రేటు కూడా మీరు.
ఆయ్ చూడండి చూడండి ఎంత సంతోషంగా మాట్లాడుతున్నాడో రైతు. చూశారు కదండి, ఈ టైప్ ఉంటుంది.
నిజంగా ఇక్కడ ఇక్కడ రాగానే మమ్మల్ని మామూలు గైడ్ చేశారు, అన్నీ చేశారు, చక్కగా
నేరుగా మీరు వస్తే ఈ టైప్ చేసి పంపుతా.
బాబు
అన్ని అకామిడేషన్ కూడా చూసుకున్నారు మాకు.
బాకర్ని కాకుండా డైరెక్ట్ రమ్మను.
బ్రోకర్తో రాకుండా మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి.
నేను
ఆయన మా వాళ్ళు ప్రతిదీ కూడా మనకు అనుకూలంగానే ఉంటారు.
అలా వచ్చారు వాళ్ళు నేరుగా.
నేరుగానే వచ్చాం మేమైతే.
ఇంకా చూడండి, కొన్న గేదెలు చూపిస్తున్నాం చూడండి. ఇక పాలు తీసి చూపెడుతున్నాం.
మాకైతే పాలు కూడా నమ్మకంగా ఉన్నాయి, బాగా వచ్చినాయి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ముందైతే చూసారు కదా, రైతు అయితే వచ్చి ఒక మూడు గేదెలు అయితే కొనుగోలు చేశారని చెప్పారండి. రాజేష్ dairyfarm రాజమండ్రి దగ్గర నుంచి మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. రేటు విషయానికి వస్తే నేరుగా వస్తే అయితే మాత్రం తక్కువ ధరలో కూడా గేదెలు ఇస్తామని చెప్పారు. పన్నెండు నుంచి పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. దగ్గరుండి పాలు చెక్ చేసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయాలి. అక్కడ కంగారు ఏం లేదు, రెండు మూడు రోజులు అక్కడ ఉండండి. పాలు వాళ్ళు చెప్పిన పాలు ఇస్తేనే తీసుకోండి అని కూడా రాజేష్ dairyfarm వాళ్ళు చెప్తున్నారు. నేరుగా రండి, నేరుగా వస్తేనే తక్కువ ధరలో ఇస్తామని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. అట్లాగే ఈ రైతులు కూడా వచ్చి అయితే ఒక మూడు గేదెలు అయితే కొనుగోలు చేశారంట నేరుగా వచ్చి. మీరు కూడా గేదెల గురించి పూర్తిగా అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి పూర్తిగా తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా వీళ్ళైతే చెప్తున్నారండి. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా ఒక ఇరవై నుంచి ముప్పై గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. వీళ్ళ ఫామ్లో చూసుకోవచ్చు మీరు, వీళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటని ఒకసారి చూసుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. కొంతమంది dairyfarm లేని వాళ్ళు కూడా మీకు వీడియోస్ అయితే పంపుతున్నారని చెప్పారండి వీళ్ళు. అట్లా చూసుకో, అట్లా కాకుండా వీళ్ళు dairyfarm ఎవరికి ఉందో వాళ్ళ దగ్గరికే వెళ్ళండి. వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి గేదె మీద పదివేల నుంచి పదిహేను వేలు అయితే తగ్గించిస్తామని కూడా వీళ్ళైతే చెప్తున్నారండి. వీడియో పైన నెంబర్ ఉందండి, మీకు పూర్తి వివరాలు కావాలన్నా నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా పాలిచ్చే గేదెలు ఉంటాయంట, సూడి గేదెలు ఉంటాయంట అండి. సూడి గేదెలు అంటే ఒక వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే ఫ్రీగా పంపిస్తామని చెప్పారండి. మీకు ఎవరికన్నా గేదెలు కావాలనుకున్న వాళ్ళైతే నెక్స్ట్ మంత్ మళ్ళీ ఆ నెక్స్ట్ మంత్ వచ్చే నెలలో కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి గేదెల రేట్లు. అందుకోసం ఇప్పుడే తీసుకోండి, పాలు చూసుకోండి. సూడి గేదెలు అయితే మళ్ళీ డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తుందా లేదా అని అది ఒకసారి లెటర్ అయితే వాళ్ళు ఇస్తా అని చెప్పారు. అది కూడా తీసుకొని జాగ్రత్తగా తీసుకొని అయితే వెళ్ళండి. తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఆ రైతుకి ఒక గేదెని చూడగానే దానికి ఎంత రేటు మనం పెట్టాలి, అది అందాజ ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అనే విషయాలన్నీ తెలిసి ఉంటాయి. కాబట్టి నేను ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే తెలిసిన రైతును పక్కన తీసుకొని వెళ్ళి అక్కడ కంగారు పడకుండా రెండు రోజులు ఉండి అన్ని ఫాములు తిరిగిన తర్వాత మళ్ళీ సెలెక్ట్ చేసుకోండి, మీకు ఎక్కడ నచ్చితే అక్కడ కొనుగోలు చేసిరండి. మీకు నచ్చకపోయినా కూడా రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. రాజేష్ dairyfarm వాళ్ళు అయితే మనకి రాజమండ్రి దగ్గర నుంచి వీడియో పంపించారు. వీడియో పై నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని చూసుకున్న తర్వాతనే నేరుగా రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. Thank you very much.
ముందుగా రైతు సోదరులకు నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపా గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. నా దగ్గర రెండు లోడ్లు సరుకు అయితే వచ్చిందండి. మంచి నెంబర్ వన్ టాప్ క్వాలిటీ సరుకు ఉందండి. ఇప్పుడైతే రోజు మీద పన్నెండు నుంచి ఇరవై లీటర్లు పాలయ్యే గేదెలు నా డైరీ ఫామ్లో ఉన్నాయండి. నేరుగా నా డైరీ ఫామ్కి రండి. నా దగ్గర గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది కూడా ఫ్రీగా ఇస్తాను. డైరెక్ట్ రండి, చూసుకోండి. నా ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ పైన అయితే పెడతానండి, చూడండి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను. రాజేష్ dairyfarm, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. చూడండి, గేదెలు చూపిస్తాను చూడండి. గేదెలు ఇగోండి చూడండి. డైలీ అలా ఉండాలండి, పచ్చగడ్డి అలా తింటా గేదెలు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.